ప్రపంచ మనుగడకు మహిళల పాత్ర కీలకమని, ప్రతి తల్లి బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు భరించే ఆవేదన మహిళలకు ప్రతిరూపమని అక్షర పాఠశాల యాజమాన్యం అన్నారు. మహిళా దినోత్సవ సందర్భంగా పేరెంట్స్ కు పలు పోటీలను నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులను అందజేశామన్నారు. అనంతరం మహిళ యొక్క ప్రాధాన్యతను విద్యార్థులకు తెలియజేస్తూ ప్రతి మహిళను గౌరవించాలి అని, అమ్మ అనే మాటకు అర్థమే వేరని, తల్లిదండ్రులు లేని కుటుంబాలను అడిగితే అమ్మ లేని అర్థం తెలుస్తుందన్నారు. విద్యార్థులంతా సన్మార్గంలో ఉండడానికి అమ్మ తర్వాత పాఠశాలని చ బాగా చదువుకుని తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలన్నారు. అనంతరం తల్లులను ముఖ్య అతిథులుగా పాల్గొన్న లయన్ డాక్టర్ పైడి సింధూర, కింజరాపు షర్మిల చేతుల మీదుగా జ్ఞాపికను అందించి దుస్సాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అక్షర పాఠశాల ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎనర్జెటిక్గా పార్టిసిపేట్ చేశారు. సో నేను పేరెంట్స్ కోరుకునేది ఏంటంటే, ఇక్కడ ఇంత ఎనర్జెటిక్గా గేమ్స్ ఆడారు, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ పిల్లల్ని daily one hour compulsory physical activity పంపించండి. ఇప్పుడు చదువు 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 అని కాకుండా వన్ అవర్ డైలీ వాళ్ళ బాల్యాన్ని పోగొట్టకుండా చేయండి, అంతే. సో డైలీ వన్ అవర్ అయినా ఫిజికల్ యాక్టివిటీకి పంపించండి. అండ్ మీరు కూడా ఫిజికల్ యాక్టివిటీ చేయండి at least thirty minutes a day. Adults మీరు కూడా. So thirty minutes physical compulsory చేయండి. Thank you. Dear children, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. సో ఈరోజు ఇక్కడ యాక్టివిటీ చాలా బాగా జరిగింది. అందరూ చాలా ఎనర్జెటిక్గా పార్టిసిపేట్ చేశారు. సో నేను పేరెంట్స్ కోరుకునేది ఏంటంటే, ఇక్కడ ఇంత ఎనర్జెటిక్గా గేమ్స్ ఆడారు, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ పిల్లల్ని daily one hour compulsory physical activity పంపించండి. ఇప్పుడు చదువు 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 అని కాకుండా వన్ అవర్ డైలీ వాళ్ళ బాల్యాన్ని పోగొట్టకుండా చేయండి, అంతే. సో డైలీ వన్ అవర్ అయినా ఫిజికల్ యాక్టివిటీకి పంపించండి. అండ్ మీరు కూడా ఫిజికల్ యాక్టివిటీ చేయండి at least thirty minutes a day. Adults మీరు కూడా. So thirty minutes physical compulsory చేయండి. Thank you.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. సో నేను పెద్దగా మాట్లాడను, జస్ట్ ఒక ఫ్యూ వర్డ్స్ చెప్తాను అంతే. సో ఈ రోజుల్లో ఆడవాళ్ళు అన్ని రంగాల్లో కూడా ఉన్నారు, రాణిస్తున్నారు. అది చాలా చాలా శుభసూచకం. సో ఇలా లేడీస్ అందరూ ముందుకు వస్తే మన దేశ బాగు కూడా దేశం కూడా బాగుపడుతుంది. ఇప్పుడు చాలా ఫీల్డ్స్, మెడికల్ ఫీల్డ్ అయితేనేమి, అన్ని వర్గాల్లో కూడా లేడీస్ అన్న వాళ్ళే రాణిస్తున్నారు. సో మోహన్ గారు లేరు ఇక్కడ. మోహన్ గారు చెప్తుంటారు, ఈ ఒక్క రోజే మీది, మిగిలిన రోజులన్నీ మావే అనేసి. సో అన్ని రోజులు ఆడవాళ్ళవే. సో ఒక రోజు సెలబ్రేట్ చేసుకుంటాం అంతే, మరీ సెలబ్రేట్ చేసుకోకపోతే బాగోదని. సో అందరూ కూడా మన ఇంట్లో ఎలా అయితే లేడీస్ పని చేయడం ఇల్లు ముందుకు వస్తుందో, బయట సమాజంలో కూడా మన హరిత గారు ఇలాంటి వాళ్ళు చాలా కృషి
స్వామి, మన లయన్స్ మ్యాటర్ పెట్టాను, ఒకసారి ఎడిట్ చేసి పెట్టవా?
మంచి పనులు చేస్తున్నారు, పది మందికి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. సో ఇట్లా కానీ అందరు మహిళలు బయటికి వస్తే డెఫినెట్గా మన ఇండియా ఇంకా ముందుకెళ్తుందని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. Thank you so much once again. Happy Women's Day.
Thank you madam. Madam గారు నేను కొంచెం మాట్లాడతాను అన్నారు, కానీ ఆవిడ చాలా సర్వీస్ చేస్తారండి. అంటే శ్రీకాకుళం.